లేడీస్ కాదురా, మా ఇంట్లో పని మనిషి.
ఏ మనిషి అయితే ఉందండి, ఆవిడ ఆడపిల్లే కదా. నమస్తే అమ్మా, కూర్చో తల్లి.
Shut up.
After all నేను ఒక ప్యూన్ని, తమరొక ఆఫీసరు. నేను shut up and get out, అంతే కదండి.
అర్రే, అక్కడ నిలబడిపోయావేంటి?
భోజనం వేడిగా ఉంది, చల్లబడక ముందే తినండి అయ్యగారు.
తినమంటావా, తినిపిస్తావా?
అమ్మో, అమ్మగారు తెలిస్తే చంపేస్తుంది.
అంటే తెలియకపోతే పర్వాలేదన్నమాట. విప్పు విప్పు క్యారియర్.
మీరు విప్పుకోండి అయ్యగారు.
కృష్ణ, నిజం చెప్పు, మనలో మాట, పని పిల్ల సెటప్పా?
సెటప్ప షటప్ప పని పిల్ల.
పని పిల్ల అయితే పనికొచ్చే పిల్లే. కృష్ణ కృష్ణ, ఇలాంటి పని పిల్ల కావాలని సంవత్సరం నుంచి వెతుకుతున్నా. If you don't mind, ఒకసారి నీ పని పిల్ల అప్పిస్తావా?
బారు వడ్డీ బద్దలైపోద్ది.
అయ్య బాబోయ్,
నేనేం చేతకాడమని అనుకున్నావా?
ఆ చేత ఏం చేసావులే?
ఏం చేశానా? ఏమీ చేయలేకపోయాను.
ఒకసారి నేనేం చేశానో తెలుసా? ఇలాంటి పని పిల్లే మా ఇంట్లో చేరింది. వెనక నుంచి వెళ్ళి గట్టిగా కౌలించుకున్నా.
అబ్బా, ఎంత ధైర్యవంతుడురా నువ్వు. ఆ తర్వాత ఏం జరిగింది?
ఏం జరుగుద్ది, దాంతోనే పెళ్లి జరిగింది. అదే నా పెళ్ళం.
ఈ పెళ్లి గొడవ లేకుండా పని మనిషిని సెటప్ చేయడానికి వేరే ఏదైనా మార్గం ఉందా?
ఉంది. నీ పెళ్ళంతో చెప్పి ఆ పని మనిషికి పాత చేరిపించి.
గౌరీ, అరవకు, నేనే. కంగారు పడకు. ఆ జిడ్డు మొహం గుడికెళ్ళిందా? సమయం చూసుకునే వచ్చాను. ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా? ఏం ప్లాన్ నీ బొంద. దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను. ఎందుకో తెలుసా? ఒకవేళ నిన్నిలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు అనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం. ఎలా ఉంది నా ప్లాను? గౌరీ,
ఆగు, వెంటనే నువ్వు మా ఇంట్లో పని మానే.
అన్యాయం, అక్రమం, దారుణం. భామ, పని మనిషిని మాన్పించి నా చేత అంట్లు తోమిస్తావా? నేను ఆఫీసర్నే.
ఆఫీసర్లంతా పని మనిషిని వాటేసుకోరు.
చెప్పానుగా, నువ్వు అనుకుని దాన్ని పట్టుకున్నానని.
కాదు, అదనుకుని నన్ను పట్టుకున్నారు.
ఎవరనుకుని ఎవరిని పట్టుకున్నానో తెలిసేలోగానే నా చేత ఇలా అంట్లు తోమిస్తావా?
మీ ప్లాన్ అంతా నాకు తెలిసింది. ఈ జన్మలో ఈ ఇంట్లో పని మనిషిని పెట్టను. త్వరగా కానివ్వండి, అవతల బట్టలు ఉతకాలి.
బట్టలు కూడా ఉతకాలా?
తళతళ పెళపెళ మీ ఆవిడ పని మనిషిని మానిపించిందని బాధపడకండి. మీ ఇంట్లో అంట్ల గిన్నెలు నక్షత్రాల్లా మెరవాలంటే కృష్ణమూర్తి ఏ పౌడర్ వాడతాడో తెలుసుకోండి.
నీ కట్టె, నీ బొగ్గు, నీ మసి, నీ బూడిద, నీ శ్రాద్ధం.
విన్నారుగా? మీ పాత్రల నక్షత్రాల్లా తళతళలాడాలంటే నా కట్టె, నా బొగ్గు, నా మసి, నా బూడిద, నా శ్రాద్ధాన్నే వాడండి.
ఎక్కడికి వెళ్ళాలి?
డ్రాప్ చేస్తారా?
డ్రాప్ చేస్తారేంటమ్మా, అది మా కర్తవ్యం, మా అదృష్టం, మా కర్మ.
పుచ్చు జోకి లేకుండా నోరు మూసుకుని ఎక్కమను.
ఎక్కండి ఎక్కండి ఎక్కండమ్మా.
రండి.
అందరూ ఇందులో ఎక్కితే నాకు ప్లేస్ ఉండదేమో.
కమాన్, నువ్వు వెనకాల రిక్షాలో రా.
నేనా? నేను చచ్చిన రిక్షాలో రాను, నేను ఇందులోనే వస్తా. తప్పుకు తప్పుకమ్మా, తప్పుకో తప్పుకో తల్లే.
ఆడపిల్లలు ఎక్కేసరికి ఇనుప కారు కూడా ఇంద్రుడి వాహనంలో వెళ్ళిపోతుంది.
మీరు చాలా సరదాగా మాట్లాడతారే.
ఆ విషయం మీరు చెప్పేదాకా నాకు తెలియదు.
మీరేం చేస్తుంటారు?
ఆఫీస్ ఎగ్గొట్టి అమ్మాయిని డ్రాప్ చేస్తుంటాడు.
అసలు ఈయనెవరండి?
వాడి ఫ్రెండ్లేండి.
వాడు మా ఆఫీసులో పనిచేసే ప్యూన్.
ప్యూనా?
ఏమైంది?
నా కాలు గీరారు.
క్షమించమ్మా, నా కాలనుకున్నాను.
ఇడియట్, ఎవరి కాలేదో ఆ మాత్రం తెలీదా?
ఏం చేయమంటావు? ఇక్కడ ఏ కాలు ఎవరిదో, ఏ చేతులు ఎవరో, ఎవరి కాళ్ళు ఎవరో తెలియ రావట్లేదు.
పెట్రోల్ అయిపోయింది మేడం.
పెట్రోల్ కూడా చూసుకోవా?
పక్కనే ఉంది, ఇప్పుడే తీసుకొస్తాను.
ఇక్కడ ఆపితే దిగిపోతాం.
అయ్యో, ఇక్కడేనా?
అరే, ఇది మా కారే, ఇక్కడాగిందేమిటి?
దిగండి దిగండి, స్టాప్ వచ్చింది. <laughs> హలో, ఆటో రిపేరా? రండి, మా కార్లో డ్రాప్ చేస్తాం.
బాయ్.
సార్, ఒంట్లో బాగాలేదన్నారు కదా, కుక్కలు అరుస్తున్నారండి? పిచ్చి కుక్క ఏమైనా కరిసిందా?
రే సద్గురు, మంచి కుక్కే కరిచిందయ్యా. నన్ను కరిచిన తర్వాతే దానికి పిచ్చెక్కింది. అవును, మీకెవరికి ఆఫీసుల్లో పనులు లేవా? అందరూ చంబల్లో ఎలా దొంగల్లాగా నా మీద దాడికొచ్చారు.
పనులు లేకపోవడం ఏంటి సార్? మీకు ఒంట్లో బాగలేదంట కదా, ఎలా బాగలేదో ఎందుకు బాగలేదో తెలుసుకుని మీరు మంచం మీద పడుకుని కృష్ణ రామ అంటుంటే చూసి ఆనందిద్దామని వచ్చాం సార్.
ఏంటి, నాకు ఒంట్లో బాగోలేకపోతే మీరు ఆనందిస్తారా?
అబ్బే అదిగా సార్, మిమ్మల్ని చూస్తే మాకు ఆనందం వచ్చేస్తుంది. రే, అప్పడిగితే నన్నే కొడతావరా? ఎన్ని గుండెలు రా నీకు? ఇవాళ నువ్వు నేను తెలిపోవాలి. ఉండరా రే.
అబ్బబ్బా, ఎందుకండి పాట డబ్బుల కోసం వాడితో గొడవ? వాడు అసలే చెంచల్ కూడా దాదా అండి.
వాడు చెంచల్ కూడా దాదా అయితేనే లక్డీ కబుల్ రౌడీనే. నేను పాత సద్గురు అనుకుంటున్నాడు, ఇప్పుడు AK-56 సద్గురునే నేను. తప్పా తప్పా తప్పా.
వద్దండి, ఏమండి?
రేయ్ రేయ్, దమ్ముంటే బయటికి రారా, నా మీద చేసుకుంటావురా. రేయ్, నేనెవరనుకున్నావురా?
అంతర్జాతీయ స్మగ్లర్ ముఠా సభ్యుణ్ణిరా, ప్రొఫెషనల్ కిల్లర్ సంఘానికి బ్రాంచ్ మేనేజర్ రా. నన్నే రెచ్చగొడతావురా? పంజాబ్ లో రైళ్లు పేల్చింది, బొంబాయిలో బాంబులేసింది మా ముఠా వాళ్ళేరా. అంతెందుకురా, నక్సలైట్స్ పొద్దున్నే మా ఇంటికి వచ్చి బెడ్ కాఫీ తాగెళ్తారా. మీలాగా అప్పులు తీసుకొని బాకీ లేకొట్టే బద్మాష్ గాళ్ళని చంపేయమని సద్దాం హుస్సేన్ స్పెషల్ గా పంపించారు కనరా. ఇది ఫైర్. మీరా?
ఏ ఎర్లీగా వచ్చావా?
ఇప్పుడు నేను మాట్లాడిందంతా విన్నారా?
మాకెంత కావాలో అంతే విన్నాం.
ఆహా, నేనేంటోనండి అప్పుడప్పుడు మూడొస్తే ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటా.
అదే ఈ గన్ను ఎక్కడిదిరా?
ఇదే, ఇది మా అత్తగారు ప్రజెంటేషన్ ఇచ్చారు.
మీ అత్తగారు ఏమన్నా పూలందేవిరా గన్ను ఇవ్వడానికి?
అయ్య బాబాయ్,
అయితే దేశంలో అరాచకాలు సృష్టిస్తున్న సంఘ విద్రోహ శక్తివి నువ్వే అన్నమాట.
చచ్చా, శక్తా పాడా. ఈ శక్తి ఏమిటో నాకు బాగా తెలుసు. ఏదో పిచ్చి ముదిరినప్పుడు ఇలాగే వాగుతూ ఉంటారు.
నువ్వెవరు? ఈ పెళ్ళానువా?
ఏంటి నువ్వు వాడు అంటారేంటండి? వారి
ఆ తాళి తీసి మేక్కి తగిలించు, వీడికి ఉరి శిక్ష తప్పదంతే.
ఉరి శిక్ష? అయ్య బాబోయ్.
పారిపోతున్నాడు, పట్టుకో.
Okay sir. ఆగా.
అదేంట్రా అని పట్టుకోమంటే వచ్చేసావు?
అమ్మా, ఆడిని పట్టుకోవడానికి నేను వెళ్ళినప్పుడు ఇది మీరు పట్టుకెళ్ళి పోలీస్ స్టేషన్ లో ఇచ్చి భారతరత్న కొట్టేద్దామనా?
గన్ను పట్టుకుంటే భారతరత్న ఇస్తారా ఎవరన్నా?
అది నాకు తెలియదండి. ఏది ఇచ్చినా సరే మన ఇద్దరికి సగం సగం. మీరు భారత, నేను రత్న. పదండి.
భారతదేశాన్ని కూడా విడదీసేస్తావు ఎలా?
గురుగారు
ఏంటండి ఉరిశిక్ష వేస్తారంతేనా? మీరేసేదేంటండి? నాకు నేనే వేసుకున్న ఉరిశిక్ష.
ఉరిశిక్ష ఏమిట్రా నీ బొంద? AK-56 అని చెప్పి మా డిపార్ట్మెంట్ కే టోపీ వేస్తావురా నువ్వు?
ఏంటి సార్ అది AK-56 కాదా?
కాదా గుట్లే. ఈ విషయం మా ఎస్ఐ గారికి ఫోన్ చేసి AK-56 అని ఘరానాగా చెప్పుకున్నాం కూడా.
అది మా వాళ్ళంతా నమ్మి ఎస్ఐ గారేమో డిఎస్పీ గారికి, డిఎస్పీ గారేమో ఎస్పీ గారికి, ఎస్పీ గారేమో హోమ్ మినిస్టర్ కి, హోమ్ మినిస్టర్ గారేమో చీఫ్ మినిస్టర్ గారికి చెప్పి పార్టీలు కూడా చేసుకున్నారు.
ఫైనల్ గా అది డమ్మి అని తేలింది.
అంత స్టోరీ జరిగిందా?
చోరీ ఏమిట్రా, సస్పెండ్ చేశారు. మళ్ళీ కనపడితే బాయిలెట్తో పొడి చేస్తామని చెప్పి వార్నింగ్ కూడా ఇచ్చారు.
ఏమన్నారు సార్?
పొడి చేస్తామన్నారు.
అయ్యి బాబోయ్, పొడి చేస్తారంటే గుర్తొచ్చింది సార్. నన్ను వెనక నుంచి పొడవమని 10,000 అడ్వాన్స్ ఇచ్చాను సార్.
ఏంటి వెనక నుంచి పొడవమని గుండాగలకి 10,000 అడ్వాన్స్ ఇచ్చావా?
అవును సార్.
10,000 ఎందుకురా, 5,000 రూపాయలు ఇస్తే హాయిగా మేము ముందు నుంచి పొడి చేసేవాళ్ళంగా.
ఆ విషయం నాకు ఇప్పుడే కదా సార్ తెలిసింది. తప్పగా తప్పగా.
పారిపోతున్నాడు, పట్టుకో.
అదేమిటి అలా వెళ్తున్నావు, రివర్స్ గేరా?
రివర్స్ గేర్ కాదు, నా బొంద కాదండి. వెనక నుంచి ఎవడు పొడవకుండా ముందు జాగ్రత్త.
నువ్వు వెటే పిల్ల వీపు వెనకాలే ఉంటుంది కదరా. ఒరే, మనం సస్పెండ్ అయ్యామన్న మాటే గాని పోలీసులం కదరా.
నిజమేనండి.
పొడి చేస్తా.
నేను వెనక్కి తిరగనురా, నాకు ఇప్పుడు చావాలనిపించడం లేదురా. నీ అడ్వాన్స్ కూడా నాకు అక్కర్లేదురా, వెళ్ళిపో.
ఒరేయ్, అదేం కుదరదు. నా డ్యూటీ డ్యూటీ. ఒకసారి ఒప్పుకుంటే పని ఫినిష్ చేస్తా.
ఒరే, నీ డ్యూటీకో దండం, నీ గుండుకు రెండు దండాలు, నీ పొట్టకై దండాలు. ఇప్పుడు నాకు చావాలనిపించడం లేదురా.
నార్మల్, నీకు అవసరం లేదు, కానీ నాకు అవసరం ఉంది.
పోలీసులు రండి బాబు.
ఏంట్రా
ఏంటంటారేంటండి, వాడు ఆ గుండె వేసుకొని కత్తి వేసుకొని నన్ను చంపేస్తానంటున్నాడు బాబోయ్.
నువ్వేం భయపడకు, ఈ విషయం రిపోర్ట్ రాసి మా స్టేషన్ లో ఆ చలి వాడిని అరెస్ట్ చేసేస్తాం.
నువ్వు వెనక్కి తిరుగు.
నువ్వు వెనక్కి తిరిగి చూపించు బాబు.
ఇలాగా.
పోనీ బాబు పోనీ.
అదేంటి బాబు నా ఈపుగాను కూర్చున్నారా?
నీ వీపు కానుకోకపోతే నా వీపు ప్రమాదం రా. తొందరగా పోనీ.
ఎక్కడ పోవాలి బాబు?
చావు కిందంత దూరం పోనీరా.
అదేంటి బాబు యాదంతో మాట్లాడుతున్నారు?
ఈ వాయిస్ ఎక్కడ విన్నట్టుంది. రేయ్, AK-56 నువ్వా? నిన్ను తెగనరక బొమ్మగారి నుంచి ప్రాణానికే ముప్పు తెచ్చావు కదరా. వీటన్నిటికీ కారణం వీడే. వీడు చంపాడు, పీడ వదులుద్ది. నన్ను చంపబోయి వీడు చచ్చాడేంటి? ఎవరు బాబు నువ్వు? పందిని కాల్చినట్టు కాల్చి చంపేశావు.
మా ముఠా వాళ్ళని నలుగురిని కాల్చి చంపేశాడు ఈ బద్మాష్. అందుకే AK-56 గన్తో కాల్చి చంపేశా.
సార్ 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 సార్, వీడిని ఎవడో AK-56 తో కాల్చి చంపేశారు సార్. అవును సార్. నవ్వుతారండి సార్. అయ్యి బాబు నిజమే సార్.
ఎవడో AK-50 కాల్చాడంట, వీడు చచ్చాడంట, వీడి మాటలు నమ్మాలంట.
ఇప్పటి వరకు సస్పెండ్ అయ్యాం. ఈ విషయం రిపోర్ట్ చేసామంటే ఊస్టింగే.
అయినా ఈ గొడవల్లో మనం ఇరుక్కునే బదులు ఏ లారీ నాపి చేంజ్ చేసినా 25 రూపీస్ గ్యారంటీ.
సార్ లారీ అండి.
వీళ్ళేం పోలీసులయ్యా బాబు? డమ్మీ గన్నేమో నిజంగానే అనుకున్నారు, నిజంగానే డమ్మీ గన్ అనుకున్నారు. వీడేమో చచ్చిపోయి ఎక్కడ ఉన్నాడు? ఈ శవం, ఈ రిక్షా. అయ్యి బాబోయ్, నాకెందుకు వచ్చింది కూడా బాబోయ్.
గుడ్ మార్నింగ్ అన్న.
Morning morning my dear ముష్టి బ్రదర్స్, అంతా కేర్ఫుల్ గా వినండి. మీ బ్యాచ్ అమీర్పేటకు వెళ్ళండి.
ఓకే.
మీ బ్యాచ్ అబిడ్స్కి వెళ్ళండి.
బాసు, మా బ్యాచ్ ఫిలిం నగర్లో ఆడుకుంటాం.
నో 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 నో, అది సినిమా వాళ్ళు ఉండే ఏరియా, కాస్ట్లీ ఏరియా. ఆ ఏరియాని మేం కవర్ చేస్తాం.
పోనీ అసెంబ్లీ దగ్గర ఆడుకుంటాం.
వద్దు వద్దు, అక్కడ అన్ని రకాలు కడుక్కునే వాళ్ళు ఉంటారు. అక్కడికి వెళ్తే వాళ్ళే మిమ్మల్ని ముష్టడుకుంటారు. అందుకని వేరే ఏ ఏరియాకైనా వెళ్ళండి.
అయితే మా బ్యాచ్ చార్మినార్ దగ్గరే ఆడుకుంటాం.
ఓకే.
మీరంతా వెళ్ళి మధ్యాహ్నానికి మంచి ఫుడ్ అడుక్కుని లంచ్ ఏర్పాటు చేయండి.
Very good. Dress change.
ఆగండి, కదిలారంటే కాల్చి వేస్తాను. అదో మేము ఈ షాపు లూటు చేయడానికి వచ్చాం.
మీరా? పోనీ మీరు లూటీ చేయడానికి మమ్మల్ని సహాయం చేయమంటారా?
జోకులు వేసావంటే కాల్చి పారేస్తాను. రై, షాప్ అంతా మొత్తం లూటు చేయండి రా.
రా పోదాం.
ఎక్కడికి?
ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే కన్ను కొట్టి ముద్దిచ్చావా?
అదే నీ భ్రమ. నేను నీకు కన్ను కొట్టి ముద్దు పెడితేనే ఆ పిల్ల కోపం వచ్చి డబ్బా విసురుతుందని, ఆ డబ్బా వాడికి తగిలి వాడు పడతాడని నా ప్లాన్.
ఇలాంటి ప్లాన్లు వేసి కన్నె పిల్లల జీవితాలతో ఆడుకోకు.
ఇంతసేపు నేను మాట్లాడింది కన్నె పిల్లతో.
ధర్మం please.
If you don't mind, ధర్మం ప్లీజ్.
అసలే ప్రాబ్లమ్స్ లో ఉన్నాం, డిస్టర్బ్ చేయకండి, వెళ్ళండి.
చేతులేని అవుటండి బాబు, ధర్మం చేయండి, మీ ప్రాబ్లమ్స్ తీరుతాయి.
కళ్ళు లేని కబోదిన తల్లే, 10 రూపాయలు ధర్మం చేసుకోమ్మా, మీ పాపాలన్నీ పోతాయి.
బంగారు తల్లి, నీలాంటి సల్లని చెయ్యుంటే దేశంలో జనం అంతా పనులు మానేసి ఇలా అడుక్కుంటూ హాయిగా బతుకుతారమ్మా. ఏమే ప్లేట్ ఇచ్చే? 10, 20, 30 పడుగా.
30 రూపాయలు.
1, 2, 3.
ఏ ఆగో, చేతులు లేవన్నా నిక్షేపంగా ఉన్నాయి కదయ్యా.
ఏంటి? అవును ఉన్నాయి. అయితే ఏంటంట, చేతులున్నాయి, కళ్ళు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, ధర్మం చేయండి బాబు అంటే ఇస్తారా మీరు?
అంటే ఇంతవరకు నువ్వు చేసినంత యాక్టింగేనా?
ఏ
చాలా బాగా చేసావయ్యా. ఈ 100 కూడా ఉంచుకో.
అక్కర్లేదు, అడుక్కునేటప్పుడు ఇస్తేనే తీసుకుంటాం. మాకు రూల్స్ సెలవులు అన్నీ ఉన్నాయండి. రావే.
ఓహో, హలో, తమరు ఎక్కడుంటారో?
రావే.
ఏంటి ఆలోచిస్తున్నావు?
చెప్తాను.
నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా, నిన్నటి దాకా శిలనైనా నీ మమతావేశపు వెల్లువలు గోదారి గంగనై పొంగుతూ ఉన్నా. నిన్నటి దాకా శిలనైనా నీ పదము
మంజు, మనం ఏదో తప్పు అడ్రస్కి వచ్చినట్టు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం బెటర్. పద పద.
Yes please.
నమస్కారం అండి. ఒక ముష్టివాడు తనుండే ఇల్లని ఈ రాంగ్ అడ్రస్ ఇచ్చాడండి. ఇది మొఘల్ సుల్తాన్ గారి ప్యాలెస్ అని మాకు తెలియదండి. సారీ, వస్తామండి.
ధర్మం ప్లీజ్.
బాబు, ఈ కార్డు ఇచ్చిన ముష్టివాడు తమరేనా?
అవును బాబు. ఏంటి బాబు ఇలా వచ్చారు?
మీతో ఓ పనుండి వచ్చామండి. ఈ అమ్మాయి మీ కూతురు.
నా కూతురా? ఎప్పుడు పుట్టింది?
జస్ట్ ఈ కార్డు ఇచ్చినప్పుడే.
అవును డాడీ, మీరే మా పెళ్లి చేయాలి.
అవునండి, మీరు ఈ అమ్మాయికి తల్లిదండ్రులుగా నటించి పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్ళి అల్లుడు మా అమ్మాయి మెల్లో తాళి కట్టు అని మీరు అడుక్కోవాలి.
ఓ సింతేనా? ఇప్పటి వరకు పుణ్యం అంతటమే మాకు తెలుసు. మా వల్ల శుభకార్యం కూడా జరుగుతుందంటే అంతకంటే ఏం కావాలి మాకు? ఆ కుర్రాడు ఎక్కడ ఉంటాడో చెప్పండి, మేము ఎలా అడుక్కుంటామో చూద్దరు కానీ.
అలాగే.
ఏమండి, అడ్వాన్స్ ఆ కంప్యూటర్ కౌంటర్లో కట్టి మీరు వెళ్ళిపోండి, పని అయిపోతుంది.
కంప్యూటర్ కౌంటరా?
ఓం
నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళాః త్రయో
మంజు, మీ అమ్మా నాన్న వస్తారా రారా?
అదేమిటండి మీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది?
నాకు పెళ్లి గండ ఉందలే అందుకని.
తొందరగా
వచ్చేసారండి, వాళ్ళు వచ్చేసారు. అమ్మా నాన్న, మీరు కూడా ఇంత ఆలస్యంగా రావడమా?
ఏం చేయమంటావు అమ్మా, సెంటర్లో గెటప్ మార్చుకుని వచ్చేసరికి లేట్ అయింది.
సెంటర్లో గెటప్ప?
అదే సెంటర్లో కారు గేర్ చెడిపి ఆగిపోయింది, అది సెటప్ అయ్యేసరికి లేట్ అయిపోయింది.
అవునమ్మా, మన అల్లుడేడి?
లైసెన్స్ బిల్ ఉంది కదండి, నేనే.
దగ్గరే మన అల్లుడు పాలరాతి బొచ్చలాగా ఎంత అందంగా ఉన్నాడా.
బొచ్చ?
అదే పాలరాతి బచ్చ అనబై బొచ్చ.
ఓహో, హిందీ కూడా.
ఇదిగో అల్లుడు, మీ మొగుడు పిల్లలు ఇద్దరం మనస్ఫూర్తిగా అడుక్కుంటున్నాం, అడుక్కోవే. అల్లుడు మా అమ్మాయి మెడలో తాళి కట్టు, అల్లుడు మా అమ్మాయి మెడలో తాళి కట్టు, అల్లుడు మా అమ్మాయి మెడలో తాళి కట్టు.
ఏమిట్రా ఈ ఆర్తనాదాలు?
పాపం ఆడపిల్ల తల్లిదండ్రులు కదరా, ఆ మాత్రం అడుక్కోవడంలో తప్పులేదు.
దానికిలా
అడుపా ముహూర్తం టైం అవుతుంది పదా.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
ఏరి వీళ్ళు?
వాళ్ళకి ట్రైన్ టైం అయిందట, మీరు లేచేసరికి లేట్ అవుతుందని వాళ్ళు వెళ్ళిపోయారు.
వీళ్ళకి మరీ తొందర ఎక్కువలా ఉంది.
మా నాన్నకంటే మా అమ్మకి మరీ తొందర ఎక్కువ, అందుకేగా నన్ను 7వ నెలలోనే కనేసింది.
ఆహా, వీళ్ళతో చాలా కష్టమే.
బాబు వద్యం వచ్చేస్తోంది, బయలుదేరండి.
రండి రండి.
ధర్మం ప్లీజ్. ఏమంటే కొత్త దంపతులు, మీ కాపురం బిజీ సెంటర్ లాగా కలకలలాడాలంటే ధర్మం ప్లీజ్.
ఇంతకు ముందు ఈ ఫేస్ ఎక్కడో చూసినట్టుంది.
అప్పుడే మర్చిపోయేవాళ్ళుడా.
మీరా? మీరు అడుక్కుంటున్నారా?
ఏ, నువ్వు అడుక్కుందాం అనుకున్నావా?
ఇదిగో, వీళ్ళిద్దరూ నీకు తల్లిదండ్రులా లేకపోతే అడుక్కు తినేవాళ్ళ?
మా అమ్మాయి మెల్లో తాళి కట్టే వరకు నీకు అత్తమావలం.
ఆ కాల్షీట్ అయిపోయింది, ఇప్పుడు ముష్టోళ్ళం.
అల్లుడికి ఇంకా లైట్ వెలిగినట్లేదు.
ఏంట్రా ఎలిగేది కాలే బీడి? అమ్మ అమ్మ అల్లడా అమ్మాయి మెళ్ళ తాళి కట్టు అన్నప్పుడే నాకు అనుమానం రావాల్సిందే.
మరి అప్పుడే ఎందుకు అనుమానించలేదు?
జీవితంలో నేను ఎప్పుడైనా అడుక్కు తిని చస్తేగా సౌండ్ నాకు తెలియడానికి. అమ్మా అమ్మా, ఎంత మోసం చేశారు.
ఏంటయ్యా మోసం? ఈ అమ్మాయికి నువ్వు అంటే ప్రాణం, నీ పెళ్లి చేయడానికి మా బాస్ నాటకం ఆడితే మోసం ఎట్టా అవుద్ది?
అది మాకు తెలుసు.
నిన్ను.
ఇదిగో అబ్బాయి, అమ్మాయిని ఒక మాటగానే అన్నావో పోలీస్ స్టేషన్ ముందే నిన్ను అరెస్ట్ చేసే వరకు అడుక్కుంటాం, జాగ్రత్త.
ఏమేమేమే పోనీలేవే, పాపం అల్లుడు గారిని ఏమనకే. 10 రూపాయలు కూడా కట్నం తీసుకోకుండా అమ్మాయి మెళ్ళో తాళి కట్టాడే. రే, ఈ సందర్భంగా మన అల్లుడు గారికి ఏదైనా ఒక మంచి గిఫ్ట్ ఇద్దాంరా.
ఏమిస్తావు?
చూడండి అల్లుడు గారు, మా అమ్మాయిని ఈ బొచ్చని మీ చేతుల్లో పెడతాను. ప్రతిరోజు మంచి బిజీ సెంటర్లో చిల్లరతో గలగల బొచ్చ నిండినంత ఆనందంగా మీ జీవితాలు గడపండి. పదండ్ర పదం.
అలానే.
ట్రాజడీలో కామెడీ. అడుక్కు తినే వాళ్ళని తీసుకొచ్చి అత్తామామలను పరిచయం చేస్తారా? ఒరేయ్ సతీష్!
మెల్లగా మెల్లగా.
మన ఊర్లోనేమో గేదెలు కడగమంటావు, ఇక్కడేమో నీకు ఒళ్ళు పట్టమంటావు. నాకు దానికి దీనికి తేడా తెలియట్లేదు.
నోర్మయ్, ఎక్కువ వాగామంటే బ్యాటరీ పీకేస్తా.
మజ్జిగ.
ఇవి మజ్జిగ, ఈ మజ్జిగ గేదెలు కూడా తాగవు.
అవి తాగట్లేదు కనుకే మీకు తీసుకొచ్చి ఇచ్చాను.
ఇదిగో ఇదిగో, ఈ నీచ చమత్కారాలే వద్దంటున్నాను. ఒళ్ళు పట్టు.
నేను ఒళ్ళు పట్టాలా?
ఏ నువ్వేమన్నా బ్రిటన్ రాకుమారుడువా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒళ్ళు పట్టు.
పడతా పడతా.
ఆహా, ఓహో, అది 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 ఒళ్ళు పట్టం అంటే ప్రాణం గాల్లో తేలిపోతుందయ్యా.
అవును, ఇంత వయసు అయిపోయినా ఒళ్ళు ఇంత స్ట్రాంగ్గా ఎలా ఉందండి?
ఇదేం స్ట్రాంగు, వయసులో ఉన్నప్పుడు చూడాలి. పెళ్ళైన తర్వాత శోభనం గదిలోకి వెళ్ళి 6 నెలల దాకా తలుపే తీయలేదు.
మీరు తీయలేదా? మీ నస భరించలేక బయట వేసిన వాళ్ళు తలుపు తీయలేదా?
ఇదిగో ఇదిగో, ఇదే వద్దన్నాను. నా అల్లుడు ఇచ్చే జీతం తీసుకుంటూ నా మీద సెటర్ వేస్తావా?
ఏమండి, లేట్ అయింది, త్వరగా రండి.
బావా, ఎవరా అమ్మాయి నిన్ను గదిలో పిలుస్తుంది?
అమ్మాయి కాదురా, మీ అక్క. ఆ కళ్ళదర పెట్టుకు సావు కపోతే.
అక్క. ఇంకా ఎవరో అమ్మాయి నిన్ను గదిలో పిలుస్తోంది అనుకుని ఈ విషయం అక్కతో చెప్పి నేను చితక బాధించేద్దాం అనుకున్నాను.
నోర్మయ్.
అయ్యో
ఇదిగో వంటబ్బాయ్,
ఇవాళ ఏంటి నవ్వుతున్నాడు? ఏమిటి అంకుల్?
ఇదిగో నువ్వు అంకులు అంటే పెంకులు రాలిపోతాయి. అది సరే కానీ ఈ పని ఉంచుకో.
ఎందుకండి?
ఇదిగో పని వాళ్ళు మాకు తెలియకుండా కమిషన్లు కొట్టేసి బేడీలు కాలుస్తారని మాకు తెలియదా ఏమిటి? పాప నువ్వు మాత్రం ఎన్నిట్లో కమిషన్ కొడతావు. ఇదిగో ఇది ఉంచుకొని బీడీలు కొనుక్కో.
చూడండి, నాకు కమిషన్లు కొట్టడమో తెలియదు, బీడీలు కాల్చడమో తెలియదు.
నేర్చుకో. అది సరే కానీ అల్లుడు గారికి మందు కొట్టడం అట్లాంటి చెడు అలవాట్లు ఏమైనా ఉన్నాయా?
అల్లుడు గారికే కాదండి, ఆంధ్రదేశంలో అందరికీ అలవాటు పోయింది అన్నగారి దయ వల్ల.
అవును కదా. ఇదిగో వంకాయలు చాలా తాజాగా ఉన్నాయ్యా.
ఉంటాయి, తెచ్చింది నేను కదా.
అచ్చరే కానీ అల్లుడు గారికి అమ్మాయిల్ని తెచ్చుకోవడం లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఇంతవరకు లేదండి. అల్లుడు గారి మీద గౌరవంతో ప్రేమతో మీరేమైనా అరేంజ్ చేస్తే కాదండేమో.
నేనెందుకు చేస్తాను?
మరి లేకపోతే ఏంటండి, శ్రీరామచంద్రుడు లాంటి అల్లుడిని పట్టుకుని అనుమానిస్తే ఎయిడ్స్ వచ్చి పోతా. ఇదిగో ఈ 10 రూపాయలు ఉంచండి.
నాకెందుకు?
చుట్టలు కొనుక్కోండి.
అలవాట్లేదే.
నేర్చుకోండి. ఓరి నాయనోయ్, వీడి టాకింగ్ వాకింగ్ వీడి కూతురికి రాలేదు. ఎరా ధృతరాష్ట్ర, నిద్రపోకుండా శూన్యంలోకి చూసి దోమలను నేను లెక్క పెడుతున్నావా?
మంజు లేని ఈ జీవితానికి నిద్రే రాదు.
మంజునా?
అవును, మంజు నాకు మనసిచ్చింది, తన హృదయంలో చోటిచ్చింది. ఓ రాత్రి నాతో కమిట్ అయింది.
కమిట్ అయిపోయిందా? ఎప్పుడు, ఎలా?
అది అమావాస్య, అర్ధరాత్రి, భయంకరమైన తుఫాను. ఆ వెన్నెల్లో.
ఆగాగు, అమావాస్య, అర్ధరాత్రి, వెన్నెల.
ఏ అమావాస్య నాడు వెన్నెల కురవకూడదా?
ఆ నీ కథలో అయితే కురవచ్చు. ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పి చావు.
ఆ వెన్నెల రాత్రిలో నా దగ్గరకు వచ్చి నా చేతిలో చెయ్యి వేసి నిన్నే పెళ్లి చేసుకుంటానికి కమిట్ అయింది.
కమిట్ అయిపోవడం అంటే పెళ్లి చేసుకుంటానని మాట ఇవ్వడమా?
మరేంటనుకున్నా? అబ్బా,
వినేవాడు చెవిటివాడైతే మోగవాడు కూడా ఎస్పి బాలసుబ్రహ్మణ్యంలో పాడానంట. ఏ బోతద్దాలు, ఇప్పటి వరకు చెప్పిన గొడ్ల గోపమ్మ కథలు చాలు, ఇక పోయి బయట పడుకో.
నేను ఇక్కడే బబ్బుంటా.
బయటగా నా దగ్గర పడుకోవడం నా పెళ్ళానివా? ఒరేయ్ నిన్ను
ఏంటి?
నేనేమన్నా నీ కట్టుకున్న పెళ్ళాను అనుకున్నావా? ఏంట్రా కాళ్ళేయడం? ఇంకొకసారి నా మీద కాలేసావో రెండు కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతాను. పడగా. నిన్ను చంపేస్తాను రే.
అయ్యో బాబోయ్, ఏం జరిగింది?
ఏమీ జరగలేదు.
మరి నా కళ్ళజోడేది?
ఎలికలు ఎత్తుకుపోయాయి, నేను వెతికి పట్టుకొస్తాను, నువ్వు పడుకో.
నాకు కళ్ళజోడు లేకపోతే నిద్ర పట్టదే.
నీకు కళ్ళ జోడిస్తే ఇక్కడ ఘోరమైన ప్రమాదాలు జరిగిపోతాయే. పడుకుంటావా, కళ్ళలో కారం కొట్టమంటావా?
బబ్బుంటాలే.
అటు
ఇంత చల్లగా ఉందేంటి ఇక్కడ?
ఇదిగో నువ్వు తీసుకోపోతే నా మీద ఒట్టే. తీసుకో.
అది కాదండి.
ఇదిగో, నువ్వు డబ్బున్నవాడివే కదా, 25,000 కోసం కకృతి పడి నా పరువు తీస్తావా?
ఇదిగో ఏంటో నేను ఎదరగాను అసలు ఆ మాట అడిగేది నువ్వెవరు?
నేనెవర్నా? నేనే బాధ్యత గల యువకుణ్ణి.
ఏడ్చి బిస్లరీ సోడాతో మొహం కడుక్కుంటుంది.
అలా ఉందా?
అలానే ఉంది. ఇదిగో నేను అల్లుడు కట్టలిస్తాను, కారు కొంటాను, ట్యాంకు బండి రాసిస్తాను, నీకెందుకు?
ఓసీలో వస్తే ఏమైనా రాసిస్తారండి. అసలు కట్నాలు తీసుకునే అల్లుళ్ళన్నా దాన్ని ప్రోత్సహించే మామలన్నా నాకు పరమ అసహ్యం.
ఇదిగో నువ్వు మా కుటుంబ వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటే నీ తల పసరైపోతుంది.
మీకేమన్నా పైల్స్ ఉందా?
ఉంది
ఉందండి.
అంత తేలిగ్గా పోదు.
నువ్వు ఊరుకోరా.
ఏంటో నువ్వు వాడు ఊరుకునేది? బజార్లో వదిలి పెడితే బజార్ని కొనుక్కునేందుకు కూడా చిల్లర లేదు. నీ ఎంగిలి మెతుకులు తింటూ నీకే డబ్బు ఇవ్వద్దంటాడా? ఒక్కసారి బజార్లోకి వెళితే నీ వాల్యూ ఏమిటో రూపాయి వాల్యూ ఏమిటో తెలుస్తుంది. దమ్ముంటే రోడ్డును పడు, వెళ్ళి బతుకు, బతికి చూపించరా.
చిచ్చి. అత్తయ్య మామయ్య, అత్తయ్య మామయ్య, అత్తయ్య మామయ్య, అత్తయ్య మామయ్య.
అత్తయ్య
అయ్యయ్యో, ఏమిటాడు? ఏమైంది నీకు? అట్లేమిటి?
కారు యాక్సిడెంట్ లో మీ అల్లుడు కాళ్ళు పట్టు.
అమ్మా,
కాళ్ళు విరిగాయ్యా.
అమ్మా,
అయ్యయ్యో అల్లుడు, ఎంత ఘోరం
ఏమండి
అయ్యో,
జరిగిపోయిందయ్యా.
ఏమండి, హాస్పిటల్లోనూ దారిలోనూ మిలిటరీ ఉంటే రోజుకు 1,00,000 మందిని కాల్చి పారేసి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ కింద తీసుకుంటాడండి.
అంత దుర్మార్గుడా?
మీకంటే పెద్ద దుర్మార్గుడండి. మీకంటే బిగ్గరగా అరుస్తాడు. మీకంటే బండబూతులు అమెరికాలో నేర్చుకుని వచ్చి ఇక్కడ తిడతాడు.
బావా, బట్టలు సర్దేనా బస్సు ఎక్కి వెళ్ళిపోదాం.
ఎందుకు అంత భయం? ఆయన ఎవరితో ఎలా ఉన్నా నేను వియ్యంకుణ్ణి కదా, నాతో బాగానే ఉంటాడు.
నాకు డౌటే.
హలో, మీ ప్రాణం మీ ఇష్టం. ఒరే సతీష్, నిన్న ఈ పరిస్థితిలో వదిలి వెళుతున్నందుకు ఏమీ అనుకోకురా.
ఏంట్రా నిజంగానే వెళ్ళిపోతున్నావా?
మీ నాన్న వెళ్ళిపోయిన వెంటనే వచ్చేస్తాగా. అంకుల్, మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో లిస్టు తయారు చేసుకోండి.
దేనికి?
సతీష్ వాళ్ళ ఫాదర్ వచ్చి వెళ్ళిన తర్వాత ఎంతమంది మిగిలిపోయారో లిస్టు చూసుకోవాలిగా.
బావా, మీ ఫ్యామిలీ లిస్ట్ లో నా పేరు అయితే
నువ్వు నోరు మూసుకో.
అంకుల్, మీకున్న కోట్లలో ఒక్క కోటి నాకెవరు?
లాండ్రీకి వేశాను, రాగానే 2 కోట్లు తీసుకో.
నేను అడిగింది మీరు వేసుకుని వదిలేసిన కోట్లు కాదు, కోటి రూపాయలు.
అవే వెళ్ళేటప్పుడు అడుగు ఇస్తాను.
మజ్జిగ.
ఇది మజ్జిగ, దీన్ని గేదెలు కూడా తాగు.
ఇదే మాట ఎప్పుడో ఎవరితోనో అన్నానే.
ఎవరితోనో కాదు, ఇంట్లో అన్నావు, వంటోడితో అన్నావు.